వెనకాల పట్టుకున్నాయి.
వేయండి,
అక్కర్లే అక్కర్లే అక్కర్లే.
అది తీసుకో, మా దగ్గర తీసుకో నానా.
వేయాలి వేయాలి. ఇదిగోండి
అదే
నాన్నగారు,
వాళ్ళ అబ్బాయి వచ్చాడు.
అలాగే ఇదిగోండి అమ్మా, మీరు పుచ్చుకోండి.
రండమ్మా.
అది అది
ఏమ్మా,
మీ పాప నువ్వు చదువుకుంటున్నావు, నీకు అన్నీ తెలుస్తాయి. మీ అందరూ కూడా మంచి ప్రభుత్వం రావాలంటే తప్పనిసరిగా అదే, అందుకే అంటున్నా, చదువుకుంటుంది కాబట్టి పది మందికి చెప్పగలుగుతుంది జరుగుతున్న పరిణామాలు.
మొన్న ఓటు జాయిన్ చేసాం, ఓటు జాయిన్ చేసాం, ఓటు జాయిన్ చేసాం. ఏమ్మా దా.
మన సెంటర్లో టీ వాటర్ సేటు గారు వీళ్ళండి.
అదే ఓకే అమ్మ, అందరూ ఓకే అమ్మ.
మీ
మరి
గౌతోళ్ళు మీ దగ్గర
తెలుగుదేశం పార్టీ అవసరం, అన్ని రేట్లు తగ్గాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. రావాలా?
అది కానీ
అందరూ మరి తప్పనిసరిగా సహకరించాలి అందరూ కూడా. మరి పార్టీ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో మీరు అందరూ కూడా కష్టపడి గెలిపిస్తేనే మీరు ఓటు వేయాలి, ఓటు వేయించాలి మీరు.
శేఖర్ గారు ఉంటారు, ఎక్కడ బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళారు. అదే
ఓకే ఓకే
కొడతాలోళ్ళని ఐదు రంధములండి, మీకు తెలుసు.
అందరూ తప్పనిసరిగా ఎక్కడోళ్ళైనా సరే తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే రాష్ట్ర భవిష్యత్తు. మీ అందరి సహకారం అందించండి. వరప్రసాద్ మా మీ అందరి ఆశీర్వాదం తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వానికి
అక్కడ మా అక్కేనండి, వీళ్ళ ఆయన వీళ్ళ బావగారు వచ్చారు మనకు.
ఉంటుంది. ఓకే అమ్మ,
అమ్మ
రండి,
అందరూ మరి
గుర్తున్నానుగా, తప్పనిసరిగా తెలుగుదేశం
ఉన్నారు ఉన్నారు.
మీరు ఓటు వేయాలి, ఓటు వేయించాలి,
పార్టీకి.
అది
రావాలి, ఇవాళ అవసరం ఉంది మీ అందరూ కూడా.
అది అది
ఓకే అమ్మ,
అదే
లేదు ఎర్రబాబు లేరా?
లేరండి, వేరే దగ్గరికి వెళ్ళిపోయారు కదా.
వేరే దగ్గర
రాయిద్దాం. ఇప్పుడు యాభై ఏళ్ళకి పెన్షన్ చేస్తాడు, ఇరవై ఏళ్ళకే పెన్షన్ యాభై, అలా తప్పనిసరిగా
నెక్స్ట్ ఇయర్ చేస్తారులేరా.
అవసరం ఉందా తెలుగుదేశం పార్టీ? రేట్లన్నీ తగ్గాల, చెత్త పన్ను కడుతున్నారా, అవన్నీ మరి పోవాలి కదా, కరెంటు బిల్లు మండుతుందా? తప్పనిసరిగా.
తక్కువ అని
ఇప్పుడు వయసుకు చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించారు యాభై ఏళ్ళకే పెన్షన్. నా మాట నా మాటేనండి, నా మాటేనండి, యాభై ఏళ్ళకి పెన్షన్, వయసు తక్కువైనా యాభై ఏళ్ళకే పెన్షన్ వస్తుంది. తప్పనిసరిగా మీ అందరూ సహకరించండి.
నేను రాపిస్తానులేమ్మా, నేను రాపిస్తాను.
ఇప్పుడు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ బోర్డు పెన్షన్ వస్తుంది, నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఇంటి పన్ను, కరెంటు బిల్లు, గ్యాస్ బండ్ అన్ని తగ్గాలా లేదా? తగ్గాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. మీరు అందరూ కూడా అన్ని ఆలోచించి ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి వేస్తేనే మళ్ళీ మనకు మంచి భవిష్యత్తు. సంకల్పయాత్రలో భాగంగా ఇవాళ ఇరవయో డివిజన్ నరసరావుపేటలో తిరుగుతూ జరుగుతుంది. మరి ఏదైతే నిన్న బీసీ డిక్లరేషన్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏదైతే అందించారో బీసీల కోసం, తప్పనిసరిగా బీసీల కోసం ఏదైతే అంకిత భావంతో పనిచేస్తామని చెప్పారో ఆ డిక్లరేషన్ కూడా అదే విధంగా ప్రకటించడం జరిగింది. బీసీలందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ చేయడం అనేది, అలాగే నాలుగు వేల రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే ఏదైతే బీసీ సబ్ప్లాన్ నిధులు ఇదివరకు ఉన్నాయో అవి దారి మళ్లించిన జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపితే తప్పనిసరిగా మీ అందరికీ కూడా సబ్ప్లాన్ నిధులందరికీ కూడా మీకు ఉపయోగపడేటట్టుగానే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే బీసీ తరపున కూడా వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ని పది లక్షల వరకు కూడా పెంచడం జరిగింది. తప్పనిసరిగా బీసీలందరికీ కూడా రాజకీయంగా వాళ్ళకి ఏదైతే ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా అందించడం జరుగుతుందని చెప్పి వారందరూ కూడా బీసీల పక్షపాతి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చేసరికి స్థానిక ప్రజలందరూ కూడా ఎందుకంటే తండోపు తండాలుగా బయటకు వచ్చి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా, మా సమస్యలన్నీ పోతాయని చెప్పి వాళ్ళందరూ కూడా సమస్యలు గగ్గోలు పెడుతున్నారు. తప్పనిసరిగా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారనేది గమనించట్లేదని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీని కూటమిని గెలిపించుకుంటాం. మేమందరం కూడా చైతన్యవంతం అయ్యాం. నాలుగున్నర సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పెడుతున్నాం. బానిసలుగా కానీ భయపెట్టే విధానం కానీ పోవాలి. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమి రావాలని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళు ఏ విధంగా చైతన్యం అయ్యారో ప్రజలందరినీ కూడా చైతన్యం వంచడం అవటానికి కోసమే ఈ సంకల్ప యాత్ర చేస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. రాబోయే రోజుల్లో వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.